ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారి విషయానికి వచ్చినట్లయితే మనకి చంద్రుడు షష్ఠ, సప్తమ, అష్టమ స్థాన సంచారం. మరి ధనురాశిలోనే రవి బుధులు. ఇది ధనుర్మాసము. మరి సూర్యోదయానికి రవి భగవానుడు ఇక్కడే ఉంటాడు, ధనుస్సులోనే ఉన్నాడు. ఈ నెల్లాళ్ళు కూడా ఈ సూర్య భగవానుడు ఇక్కడే సంచారం ఉంటుంది. అంటే రవితో పాటు బుధుడు కూడా కలిసాడు. వ్యయంలో కుజ శుక్రులు ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి మనం చూసినట్లయితే మరి శని మూడో స్థానం మంచి యోగంగా ఉంటుంది. నాలుగో స్థానంలో రాహు పెద్దగా యోగించకపోయినా పంచమ స్థానంలో గురుడి యొక్క బలం ఉన్నది. ఈ రాశి వారికి శని గురుల యొక్క బలం, ఈ వారం చంద్ర బలం చాలా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. మంచి శుభ సమయం అనేది నడుస్తోంది. చాలా ఆశాజనకంగా ఉండేటువంటి వారం. అయితే ఈ రాశి వారు మనకి వారాంతం ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. వ్యయంలో శుక్రుడు కుజుడు ఉండడం వల్ల ఇండైజెషన్ ట్రబుల్స్, సమయానికి భోజనం చేయలేకపోవడం, పని ఒత్తిడి అనేది పెరగడం, మనమంటే కిట్టని వారి వల్ల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అంటే చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. మరి విద్యార్థుల విషయం వస్తే చాలా అనుకూలంగా ఉంది. మహిళలకు కూడా విజయం తప్పకుండా సాధిస్తారు. మంచి ప్రోత్సాహం ఉన్నది. న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి, అలాగే సంచార వృత్తులు చేసేవారికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. పబ్లిక్ సంబంధం కలిగిన వృత్తులు అందరికీ అనుకూలంగా ఉంది. ఈ వారం ఇంకొక ముఖ్యమైన విషయం, సంఘంలో గౌరవం పెరుగుతుంది. మీ యొక్క మంచి పనులు ఏవైతే ఉన్నాయో దాన్ని నలుగురు స్మరించడం, తద్వారా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కూడా ఉన్నది. ఇంకా సంఖ్యల్లో మనం చూసినట్లయితే సంఖ్యల్లో 7వ నెంబర్ వాడండి, రంగుల్లో ఎరుపు వాడండి, ఆరాధనలో అమ్మవారిని పూజించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన కూడా మంచిది. స్వస్తి. ఈ కార్యక్రమాన్ని మీరు 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, అదేవిధంగా ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కానివారు తప్పకుండా సబ్స్క్రైబ్ అవుతారని కోరుకుంటున్నాం. స్వస్తి.